హాయ్ అండి, చాలా రోజులైపోయింది కుకింగ్ వీడియో పెట్టి. ఈరోజు మన రెసిపీ kandavepudu. ఈ kanda గురించి చాలామందికి తెలుసు, కానీ తినేవారు తక్కువ. ఎందుకంటే కందతో రుచికరమైన వంటకాలు తయారు చేయడం అందరికీ తెలిసిన విద్య కాదు. పైగా గడ్డ కూరలు ఎక్కువగా తినకూడదన్న అభిప్రాయం కూడా ఉండబట్టి కందను ఎక్కువ మంది తినకపోవడానికి కారణంగా చెప్తారు. కానీ కందలో ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఈరోజు మన రెసిపీ kandavepudu. ఎంత బాగుందో చూసారా చూడ్డానికి. అది మెంతి పొడి వేసి ఆ వేపుడు అన్నంలో కలుపుకుంటే ఆహా ఏమి రుచి అంటారు. మొన్న మా పాప ఇంటికి వెళ్ళాను కదా, వాళ్ళు తరచూ ఆంధ్రా నుంచి kanda తెప్పించుకుంటారు. ఎందుకంటే కందలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి దురద వస్తుంది kanda, ఒకటి ఆంధ్రా వైపు మంచి kanda దొరుకుతుంది. కందను తరిగేటప్పుడు ఉప్పు వేసి బాగా కడగాలి, అప్పుడు దురద పోతుంది. ఇదిగోనండి, ఇలా kanda వాళ్ళు 2 కేజీలు తెప్పించుకున్నారు. చిన్న ముక్కనైతే కట్ చేసి ఆ రోజు మేమున్నామని వేయించింది. మెదడుకి చాలా మంచిదండి. దీంట్లో డియోస్జెనిన్ అనే కాంపౌండ్ ఉంటుంది. అందుకు మెదడులో న్యూరాన్ల వృద్ధికి సహాయపడుతుంది. మెదడు పనితీరును బాగా ఉత్సాహపరుస్తుంది. ఎక్కువగా తీసుకుంటే మెదడు ఆరోగ్యంతో పాటు జ్ఞాపక శక్తి చురుగ్గా ఉంటుంది. వాళ్ళు చాలా ఎక్కువగానే తింటారు, ఎందుకంటే చాలా వాళ్ళకి నచ్చింది అది. కందగడ్డలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి, క్యాన్సర్ నిరోధిస్తుంది, అలాగే కొలెస్ట్రాల్ తగ్గుముఖం పడుతుంది. ఈ కందలో ఒమేగా ఫ్యాటీ 3 యాసిడ్స్ ఉండడం వల్ల మంచి కొలెస్ట్రాల్ పెంచుతాయి. LDL, VLDL తగ్గుముఖం పట్టి పీచు కూడా ఉండటం వల్ల బరువు తగ్గుతారు. బాగా 2-3 సార్లు కడిగిన తర్వాత మూకుడు పెట్టుకొని చక్కగా నీళ్లు, ఉప్పు, పసుపు వేసుకొని ఉడకపెట్టాలి. ముక్క ముట్టుకోగానే ఉడికినట్టు చూడాలి. మలబద్ధకము తదితర సమస్యలకు kanda బాగా పనిచేస్తుందండి. జీర్ణాశయం ఆరోగ్యానికి సహాయపడుతుంది. మంచి మంచి బ్యాక్టీరియాను పెంచుతుంది. చింతపండు కూడా వేస్తారు ఇది ఉడకపెట్టేటప్పుడు. కందలో potassium, manganese, calcium, sodium, vitamin A, vitamin B, vitamin C, fibre, anti ఆక్సిడెంట్లు, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి. సాధారణంగా స్త్రీలలో వయసు పెరిగేటప్పుడు ఈస్ట్రోజన్ హార్మోన్ లెవెల్ తగ్గిపోతూ ఉంటుందండి. దాంట్లో మన శరీరంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. మెనోపాజ్ దశకు చేరుకుంటున్నప్పుడు ఈ క్రమంలో తరచుగా చెమట పట్టడం, చికాకు, ఆందోళన, కోపం, ఒత్తిడి ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి కదా. చూసారా, ముక్క మెత్తబడింది. ఇప్పుడు వార్చేసుకోవాలి చక్కగా. సమస్యలన్నీ స్త్రీలకు నివారించడం వల్ల, స్త్రీలు వారంలో 2 సార్లు తీసుకోవడం వల్ల చాలా మంచి ఉపయోగం ఉంది. ఇప్పుడు ముక్క మెత్తబడింది, అందులో ఉన్న చింతపండునైతే తీసేసింది. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఇంగు కొంచెం వేసుకోవాలండి. వేసుకొని ఈ ముక్కలన్నిటినీ వేసి చక్కగా ఎర్రగా దోరగా వేయించుకోవాలి. ఈ kanda తీసుకోవడం వల్ల ఆడవాళ్ళు హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుందండి. మధుమేహగ్రస్తులు తీసుకోవడం వల్ల మధుమేహం నియంత్రణలో ఉంటుంది. రక్తంలో షుగర్ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి దీన్ని తీసుకోవచ్చు. ఎరుపు వచ్చాయి ముక్కలు, ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఏంటంటే ఎరుపు రాగానే ముక్కల్ని మనం ఏంటంటే ఈ నూనె అంతా తీసుకోవాలి. ఎక్కువ నూనె వేయలేదనుకోండి ముక్కలంతా అంటుకుపోతాయి. నూనె ఎక్కువైన తర్వాత ఈ నూనె తీసేసుకొని ముక్క పైకి క్రిస్పీగా లోపల మెత్తగా చాలా బాగుంది. ఇప్పుడు కూర మెంతి పొడి అయితే వేసుకొని పైన ఒక పిసరు కారం వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు చింతపండుతో ఉడికాయి కాబట్టి ఇంక ఉప్పు అక్కర్లేదు.
మెంతిపొడి కారం వేసుకున్నాం. అన్నంలోకి రెడీ అయిపోయే ముక్కలు. నచ్చిందా kandavepudu? నచ్చితే ఒక్క లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మా వారైతే kandavepudu తిన్నరు, కానీ ఫస్ట్ టైం రుచి చూశారు. తరువాత kanda బచ్చలు చాలా ఇష్టం ఆయనకి. ఇప్పుడు చక్కగా కొత్తిమీరతో అలంకరించుకొని అన్నంలో అయితే నెయ్యి వేసుకొని ఇంగువ చారుతో చాలా బాగుంటుంది. ఒక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకుంటాను. మీ పార్థ.